Friends, good morning అందరికీ. చెప్పాను కదా స్కూల్లో ఇన్విటేషన్ వచ్చిందని. ఇదిగో ఇదే నేను చదువుకున్న school, Sairam English medium high school అండి. ఈ గ్రౌండ్లో ఉండే షెడ్లు అవన్నీ చాలా బాగుండేది. చా వస్తున్నా మేడం, వస్తున్నా. చాలా మెమరీస్ నాకైతే ఇచ్చింది ఇది, అసలు మర్చిపోము. బాగున్నా బ్రో. ఎంత మెమరీస్ అంటే నా నర్సరీ నుంచి ఇక్కడే నేను ఇదే స్కూలు, మా ప్రిన్సిపాల్ సార్, మా మేడంలు అందరూ. అదిగో బ్రో,
నీ ఫాలోవర్ నేను, నీ ఫాలోవర్ని.
Thank you bro. చెప్పింది మేడం. హాయ్ చెప్పండి మేడం. మా ఉషా టీచరు. ఈ కొత్త ఈ కాలేజీకి ప్రిన్సిపాల్ తర్వాత ప్రిన్సిపాల్ కాదా మేడం? ఎవరినన్నా చెప్పమనండి. నా చెడ్డి దోస్తుని చూపెడతాను మీకు. హాయ్ బాల్, హాయ్. సూపర్ కా సూపర్ కా సూపర్ కా సూపర్ కా సీనియర్ మాకు. ఎన్ని సూపర్లు అన్నయ్య?
ఆరు సూపర్.
అమ్మో.
ఈరోజు బాలల దినోత్సవం సందర్భంగా మన ఆహ్వానాన్ని మన్నించి వారు ఎంత బిజీ షెడ్యూల్గా ఉన్నా మనకు టైం కేటాయించిన మన శ్రేయోభిలాషులు శ్రీ కాగిత వెంకటరమణ గారు, secretary Bhimavaram chamber of commerce వారికి మన స్కూల్ విద్యార్థుల తరఫున, నా తరఫున, మన ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు సార్. అలాగే ప్లీజ్.
అలాగే నేను అడిగిన వెంటనే కాదనకుండా మన స్కూల్ సీనియర్ స్టూడెంట్స్ ఆయన శంకర్ దాస్ అవనివ్వండి, అలాగే శివసూర్య, మన కొప్పుల దుర్గా ప్రసాద్, అలాగే సాయి పద్మిని, అలాగే ఒకసారి మీ అందరికీ పరిచయం చేస్తూ ఈ మధ్యనే మన సోలో సైకిల్ రైడ్ చేశాడు బాబు, మన ప్రీవియస్ స్టూడెంటే మద్దాల యేసు, మన భీమవరం నుంచి కేకలేయకండి ఒకసారమ్మా, మన భీమవరం నుంచి జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్న లదాఖ్ మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు ఒక్కడే సైకిల్ మీద యాత్ర చేసి విజయవంతంగా భీమవరం తిరిగి వచ్చిన సందర్భంగా ఆ బాబును కూడా మీకు పరిచయం చేసి అభినందిద్దామనే ఉద్దేశంతో ఇన్వైట్ చేయడం జరిగింది. వారు కూడా ఎంతో సహృదయంతో స్కూల్ మీద ఉన్న అభిమానంతో నా మాట తీయకుండా వెంటనే వచ్చినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ప్లీజ్, ఈరోజు చాచా నెహ్రూ
నాలుగు మాటలు చెప్పండి అని చెప్పి నన్ను పిలిచారు. వారికి నా మీద ఉన్నటువంటి అభిమానానికి, ఆప్యాయతకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, నేనంత పెద్ద వ్యక్తినేం కాదు, గొప్ప వ్యక్తినేం కాదు, కానీ నాలుగు మాటలు చెప్పాలనే ఉద్దేశంతో మాస్టారు ఆహ్వానించారు కాబట్టి ఇది ఫ్యూచర్లో ఏంటంటే మీకు ఉపయోగపడుతుంది ఖచ్చితంగా కూడా, మీరు బాగుంటుంది లైఫ్లో కూడా ఎప్పుడు కూడా.
కూడా బాగుంటుందని నేను తెలియజేస్తున్నాను. ఉపాధ్యాయుల్ని గౌరవిస్తేనే బాగుంటుంది. ఎందుకంటే మీరు ఎంత ఫ్రెండ్లీగా ఉన్నా టీచర్స్కి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ టీచర్స్కి తప్పకుండా ఇవ్వాలి. ఎందుకంటే ఈ రోజుల్లో ఏంటంటే నేను చూస్తున్నాను, టీచర్స్ స్టూడెంట్స్ చాలా ఫ్రెండ్లీగా ఉంటున్నారు. అలా friendly.
children's future.
Hello, hi. So first I would like to thank our chief guest, Sri Karvi.
Invite K Durga Prasad, who was the student in the pre- previous student in our school, now he is working as a senior architecture engineer. Please.
Student of this school, where I can came back, it's a very honor to me. Like I can recollect the lots of memories with this school. And I would like to say thanks to our respected principal sir and teachers who dedicated themselves to make us our life brighter. And one word I would like to say about is only the education can change our lives. No matter how rich or how poor you are, only the education is a matter to change our lives. So be dedicated your
Maddala Yesu, నేను ఇందాకే మీకు ఇంట్రడ్యూస్ ఇంట్రడ్యూస్ చేశాను.
ఆ స్టూడెంట్ ఆ యేసు తన ప్రయ- తన జర్నీలో ఫ్రమ్ భీమవరం టు లదాఖ్ ఎంత కష్టపడి, ప్లీజ్ లిసన్ కేర్ఫుల్లీ అమ్మ, ఒకసారి వినండి. ఏదైనా సరే కష్టపడితే కానీ మనకి రాదని దాస్ గారు చెప్పారు. అలాగే ఆ కష్టం ఎంత పడితే ఆ తన గోల్ రీచ్ అయ్యాడు అన్నది తన ఎక్స్పీరియన్స్ మీకు కొంచెం చెప్తారు ప్లీజ్.
హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ హ్యాపీ చిల్డ్రన్స్ డే. ముందుగా నన్ను ఇన్వైట్ చేసిన ప్రిన్సిపల్ సార్కి, మేడమ్స్కి చాలా thank you so much. నాకు ఈ స్కూల్ చాలా మెమరీస్ నాకు చిన్నప్పటి నుంచి మా ఉషా టీచర్ కానీ, మా ప్రిన్సిపల్ సార్, మా రమాదేవి మేడం, పద్మజ మేడం, వీళ్ళందరూ నన్ను చాలా టైమ్స్ కొట్టేశారు.
ఇచ్చింది.
కానీ మా మమ్మీకి చెప్తే ఒకటే కొట్టారా, ఇంకో రెండు వేయవలసింది కదా అనేవారు. అలాంటి మెమరీస్ ఉన్నాయి నాకు ఈ స్కూల్లో, అసలు లైఫ్లో మర్చిపోలేను. కానీ నేను ఒక్క సిక్స్టీ డేస్ ముందు నేను జీరో సిక్స్ ఒక్క రైడ్ తర్వాత నేను కొంచెం నా రేంజ్ అనేది మారింది. అసలు నేను ఈ రైడ్ ఎందుకు చేశానంటే, మా ఫ్యామిలీ అనేది చాలా, మా డాడీ మమ్మీ పెద్ద ఎడ్యుకేటెడ్ ఏం కాదు, మమ్మల్ని ఎవరు ఇన్వైట్ చేయలేదు ఏ ఫంక్షన్కి అయినా సరే. మా మమ్మీ వాళ్ళకి రేంజ్ అనేది ఒకటి మార్చాలి కదా అని చెప్పి నేనైతే ఈ రైడ్ని అయితే స్టార్ట్ చేశా. కొంచెం మాకనేది గ్రోత్ ఉండాలి, మేము అందరికీ తెలియాలని చెప్పి. అలాగే నా రైడ్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నా. ఇప్పుడైతే నన్ను అందరూ ఇన్వైట్ చేస్తున్నారు, మా రిలేటివ్స్ అందరూ కూడా బాగా చూస్తున్నారు. అందరూ కూడా మా మమ్మీ వాళ్ళకి ఈ ఈ రైడ్లో నాకు చాలా రెస్పెక్ట్ దొరికింది. మా మమ్మీ వాళ్ళకి కూడా. నేను వెళ్ళిన ఫార్టీ డేస్లో చాలా అంటే చాలా ఇష్యూస్ ఫేస్ చేశాను. కొన్ని రోజులు ఫుడ్ తినకుండా కూడా ఉన్నాను. అండ్ అలాగే రైడ్ని చాలా చ- ఈ రైడ్లో నాకు చాలామంది ఎదురయ్యారు. ఒక్క స్టేట్ నుంచి ఒక స్టేట్కి వెళ్తున్నామంటే చాలా డేంజర్ అని చాలామంది చెప్తారు. కానీ నేను అవన్నీ డేర్ చేసుకుని ముందుకెళ్ళాను నా గోల్ని అచీవ్ అవటానికి. నాకేం మాట్లాడాలో తెలియదు, ఏమనుకోవద్దు. Thank you sir, thank you so much for inviting.
ఇదెందుకు స్పైడర్?